కర్కాటక రాశి వారికి ఈ 2025 విశ్వావసునామ సంవత్సరము నుండి మళ్ళీ వచ్చే ఉగాది పండుగ వరకు కూడా ఎలా ఉంది అంటే, ఆదాయము 8, వ్యయము 2, రాజపూజ్యత 7, అగౌరవము 3. చాలా అంటే చాలా అనుకూలవంతముగా ఉన్నది. అన్ని రకాల మేలు జరగబోతున్నది. అనేక రకాల యోగాలు ఉండబోతున్నాయి. ఏ మీకు అనేటువంటిది తెలుస్తూ ఉన్నది. ఈ రాశి వారికి ఆరోగ్యపరముగా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఏదో అనారోగ్యం ఉంటుందేమో అని భయపడకండి. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, విపరీతముగా సంపాదన అనేటువంటిది ఉంటుంది. మీకు తీరిక లేకుండా పని మీద సంపాదన మీద శ్రద్ధ చూపుతారు కాబట్టి సమయానికి ఆరోగ్యము, నిద్ర అనేటువంటిది కూడా అవసరము కాబట్టి శ్రద్ధ పెట్టండి అని చెప్తున్నాను. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు వెళ్ళటం, అక్కడే వ్యాపారం చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్లకు అనుకూలముగా ఉన్నది. మంచి మంచి వ్యాపారాలు చేసి మంచి పేరు ప్రతిష్టలు సంపాదించేటువంటి విధముగా ముందుకు వెళతారు. శత్రువులు కూడా, మీకున్నటువంటి శత్రువులందరూ కూడా ఈ సంవత్సరం మిత్రులుగా మారే అవకాశము చాలా ఎక్కువగా ఉన్నది. మిమ్మల్ని తట్టుకోలేక మిమ్మల్ని అనవసరంగా అనడం ఎందుకు, మీ సహకారం సహాయ సహకారాలు గనక ఉంటే మేము ఇంకా మేలు జరుగుతుంది అని శత్రువులు మిమ్మల్ని పక్కన పెట్టినటువంటి వాళ్ళు, మీరు వద్దనుకున్నటువంటి వాళ్ళు మళ్ళా మీరే కావాలి, మీరు బాగుండాలి అని మీకు సహాయ సహకారాలు అందిస్తారు గాక. సమస్యల నుండి బయటపడిపోతారు. ఎన్ని సమస్యలు ఉన్నా సరే బయటపడతారు. అన్ని రంగాల వారికి చాలా యోగదాయకముగా ఉంది. విద్యార్థులకు చాలా యోగవంతముగా ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకు ఐఏఎస్ ఐపీఎస్ వాళ్లకు ప్రమోషన్లు వచ్చే విధముగా పనిచేసి మంచి గుర్తింపు అనేటువంటిది పొందుతారు. సినీ రాజకీయ రంగము వారికి విపరీత రాజయోగం అనేటువంటిది ఉన్నది. అలాగే వివాహం కావాల్సినటువంటి వాళ్లకు వివాహం, సంతానము కావాలనుకునేటువంటి వాళ్లకు సంతాన యోగము, గృహ లాభము, గృహము కొనుక్కోవాలి అనుకునేటువంటి వాళ్లకు గృహ లాభము, ఇవన్నీ కూడా ఉండబోతున్నాయి. ఏది ఏమైనా రాజకీయ రంగములో ఉండేటువంటి వాళ్ళు జాగ్రత్తగా అడుగులు వేయండి, మేలు జరుగుతుంది. అంతేకాకుండా సినిమా రంగంలో ఉండేవాళ్ళు, సీరియల్స్లో నటించేటువంటి వాళ్ళు, కళాకారులు, అనేక రకాల ఫైన్ ఆర్ట్స్ చేసేటువంటి వాళ్లకు కూడా చాలా యోగదాయకముగా ఉంది. ఇంకా ఏదైనా మీకు ఇబ్బందులు ఉన్నాయి అంటే మీకు నచ్చిన వాళ్ళ దగ్గర మీరు ఒక్కసారి మీ జాతకము పరిశీలన చేసుకోండి, మీకు మేలు జరుగుతుంది. జయోస్తు.